వాలంటరీ వాలంటరీ జాబులు ఇచ్చామంటున్నారు కదా,
ఉమ్.
ఐదు వేల రూపాయల జాబు ఎంతవరకు కరెక్ట్ అంటారు
ఎవరికి ఇచ్చారు వాలంటీర్ జాబులు?
యువతకి, ఏపీలో యువతకి?
అందుకే మా ఫ్రెండ్స్, నా క్లాస్మేట్లు కూడా మానేశారన్న వాలంటరీ.
అయితే మూడు రాజధానుల గురించి ఏమంటారు మీరు?
ఏం లేదన్న, అంతా వేస్ట్. ఇంకోటి ఏంటంటే ఆడంతా బొక్క వ్యాపారం చేసిండు, అంతా వేస్ట్ అన్న. ఏదైనా ఈసారి టీడీపీకి వేయాలి, జనసేనకి వేయాలి, అంతే.
టీడీపీ జనసేన అలయన్స్ లో వస్తుంది కదా, ఒకవేళ గెలిస్తే సీఎం గా ఎవరు కూర్చుంటారంట?
ఉమ్. టీడీపీ గెలు టీడీపీ కూర్చోవాలన్న.
టీడీపీ.
ఎందుకంటే పవన్ కళ్యాణ్కి నేను పక్కా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అన్న.
చెప్పనా?
నేను పక్కా పవన్ కళ్యాణ్ ఫ్యాన్. కానీ టీడీపీ కూర్చుంటే ఎందుకంటే వ్యక్తిగతంగా ఆయనకి తెలుసు కాబట్టి ఆయనే కూర్చోవాలి, అవునా కాదు? నిజం చెప్పన్నా, నువ్వు ముందున్నావు కాబట్టి చెప్తున్నా, నీకు వీడియో తెస్తున్నాను కాదు.
చెప్పనా నువ్వు చెప్పే.
వ్యక్తిగతంగా ఆయనే కూర్చుంటే బాగుంటుంది, అంతే.
అయితే మరి పవన్ కళ్యాణ్కి ఎలాంటి పదవి ఇవ్వచ్చు అంటారు?
పవన్ కళ్యాణ్కి ఏంటంటే ఉన్నదాన్ని చూసుకోవడం బెస్ట్ అన్న. ఎవరికి న్యాయం జరగకపోతే ఆయన చూసుకోవడం కరెక్ట్. ఆయన పద్ధతి అదే కదన్నా. ఆయన సీఎం అవ్వాల్సిన అవసరం కూడా లేదు. అది
అయితే ఫైనల్ గా సీఎం ఎవరు అవుతారంటారు రేపు?
సీఎం ఎవడేమైనా కాదన్న, చంద్రబాబు అవ్వాలన్నా, సీఎం చంద్రబాబు పక్కన పవన్ కళ్యాణ్ నిలబడవాలన్నా, అంతకు మించి ఇంకేం లేదు.